అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక ఊరిలో ఒక వ్యక్తి తానే తెలివిగల ఆయన, మిగతా వాళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు అని తన తెలివితేటలను తన కింద ఉన్న నౌకర్ల మీద చూపిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే, ఊరి నుంచి తనకి చుట్టాలు కోడి కూర ద్రాక్ష రసాన్ని పంపిస్తారు. ఆ కోడి కూరను ద్రాక్ష రసాన్ని ఇంటికి ఇచ్చి రమ్మని చెప్పి నౌకరికి ఇలా చెప్తాడు. ఆ బుట్టలో ఒక పక్షి ఉంది, కోడి ఉంది. ఆ కోడి తీయమాకు ఎగిరిపోతుంది, సీసాలో విషం ఉంది, తీయమాకు అని చెప్తాడు. చెప్పి ఉంటాడు. ఉంటే ఆ నౌకరు, సార్ యజమాని ఇలా చెప్పాడు అంటే దీంట్లో ఖచ్చితంగా ఏదో ఉండి ఉంటుంది అని చెప్పి శుభ్రంగా ఆ బుట్ట ఓపెన్ చేసి ఆ కోడి కూరని ద్రాక్ష రసాన్ని తినేసి చెట్టు కింద గుర్రు పెట్టి నిద్రపోతాడు. ఇంటికి వెళ్ళిన యజమానికి బుట్ట అందలేదని తెలిసి ఏమయ్యింది, ఏమై ఉంటుంది అని చెప్పి వెళ్ళి చూస్తే పడుకొని ఉంటాడు. ఒరేయ్ బుట్ట ఏదిరా అని అంటే, సారీ యజమాని గారు, బుట్టలో నుంచి కోడి ఎగిరిపోయింది, విషం తాగాను, అయినా కూడా నేను చచ్చిపోలేదు అని చెప్తాడు. అది విన్న తెలివిగల ఆయన కంగు తింటాడనమాట.